tdp అధినేత chandrababu naidu హామీలు, వాటి అమలు తీరుపై abn andhrajyothi డిబేట్లో వాడివేడి చర్చ జరిగింది. ఈ చర్చలో కమ్యూనిస్టు నేత సంధించిన ప్రశ్నలకు జర్నలిస్టు వెంకటకృష్ణకు సమాధానం చెప్పలేకపోయారు. abn andhrajyothi ఛానల్లో వెంకటకృష్ణ నిర్వహించిన డిబేట్లో పలువురు రాజకీయ విశ్లేషకులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమ్యూనిస్టు నేత ఒకరు chandrababu naidu ప్రభుత్వం ఇచ్చిన హామీలను, వాటి అమలు తీరును ప్రశ్నించారు. చంద్రబాబు హామీలిచ్చి అమలు చేయడం లేదు, ప్రజలు ఈ విషయాన్ని గుర్తుంచుకుని ఎన్నికల్లో ఓడిస్తారు, మీరెందుకు ప్రశ్నించరు అని ఆయన నేరుగా వెంకటకృష్ణ నిలదీశారు. ఈ ప్రశ్నతో వెంకటకృష్ణ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఆయన ముఖంలో అయోమయం, నిస్సహాయత స్పష్టంగా కనిపించాయి. సాధారణంగా డిబేట్లలో దూకుడుగా వ్యవహరించే వెంకటకృష్ణ ఈ ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పలేకపోయారు. ఆయన ముఖం వాడిపోయి మాట మౌనంగా మారింది. ఈ సంఘటన డిబేట్లో పాల్గొన్న ఇతర ప్యానలిస్టులతో పాటు వీక్షకులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
ఏ ఉద్దేశం చర్చ పెట్టినారో కానీ సార్, ఈరోజు వెంకటకృష్ణ గారు, నేను ఆదోనిలో కొంతమంది మిత్రులతో మాట్లాడండి. నేను పార్థసారథి గారు, నేను ఎందుకంటే పేరు చెప్పడం కూడా మంచిది కాదులేండి.
అక్కడ ఎమ్మెల్యే గారు.
అక్కడ జరుగుతున్న వ్యవహారం విన్న తర్వాత నిజమేనా అనిపించింది నాకు. ఎందుకంటే ఆ పార్టీ అది ఆల్ ఇండియా పార్టీ, కేంద్రంలో గవర్నమెంట్లో ఉంది, అవినీతికి దూరంగా ఉండి ఒక నిజాయితీ కలిగినటువంటి రోల్ ప్లే చేస్తారు అనేది ఆశిస్తాం మనం. కానీ అట్లా జరగడం లేదు. ఏమాత్రం ఇంతకుముందు ప్రభుత్వానికి ఇప్పటికి ఏం తేడా లేదు అనేటువంటిది అక్కడ మిత్రులు నాకు చెప్తే నేను వండరైనాను. అదొకటి. రెండవది ఏమంటే, మీకు గుర్తుందో లేదో వెంకట గారు, మీ డిబేట్లోనే ఒకసారి నేను జమ్మలమడుగు నియోజకవర్గాన్ని గురించి చెప్పాను. వైసీపీ గవర్నమెంట్ చికెన్కు 10 rupee per kilo MLA tax చేస్తున్నారు.
అవును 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 commission.
ఎమ్మెల్యే ట్యాక్స్ అది ఎన్ని కేజీలు చికెన్ అమ్ముతారో అంత డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు సార్ చికెన్ వేస్ట్ మీద కూడా ఇప్పుడు ట్యాక్స్ పడుతుంది. నేను ఇంక పేర్లు చెప్పడం బాగుండదు, పేర్లు తెలుసు నాకు. అంటే తేడా ప్రజలు ఏం తేడా చూస్తారు? మూడవది, నాకు నవ్వొచ్చింది ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో, అయ్యా ఈ రాజు మొత్తం అంతా కూడా మనం పారదర్శకంగా బటన్ నొక్కుతున్నాం, నేరుగా వెళ్ళిపోతుంది, ఎక్కడ దళారుల ప్రమేయం లేదు, అవినీతి ఉందా ఈ రాష్ట్రంలో అంటే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లేదు లేదు అని చప్పట్లు కొట్టుకుని మురిసిపోయినారు. ఎంత అవినీతి బయటకు వస్తుందో మనం చూస్తున్నాం. అంటే నా పాయింట్ ఏమిటంటే, ఈ వ్యవస్థను సంస్కరించాలి అనేటువంటి పట్టుదల ఉంటున్నప్పుడు ఆ పట్టుదలతో పని చేస్తే ప్రజలు హర్షిస్తారు. ఇప్పుడు ఆ పట్టుదల లేకపోతే జనం ఏమంటే నవ్వుకుంటారు మనం చూసి. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు అన్నారు, సార్ మేం చెప్పేది ఏం కాదండి, మేమేం కొత్తగా చెప్పడం లేదు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని నేను చెప్తున్నా, లోకేష్ గారు చెప్పారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. చెప్పేదానికి చేసేదానికి తేడా జనం గమనిస్తారు కదా. పయ్యావుల కేశవ్ గారు మీటింగ్ పెట్టి సెక్యూ ఒప్పందం వల్ల ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద ఆర్థిక భారం పడుతుంది, ఈ దుర్మార్గం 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 పిఎస్ చైర్మన్ అని చెప్పారు.
ఈరోజు సెక్యూ ఒప్పందం కొనసాగిస్తామని ఓపెన్గానే మీరు గవర్నమెంట్లో అంగీకరించారు. ప్రజలు ఏమంటారు అంటే అధికారంలో రావడం కోసం చెప్పేది ఒకటి, అధికారంలో వచ్చిన చేసేది ఒకటి అని తేడా చూస్తారు కదా జనం. అందుకోసమే నా పాయింట్ ఏంటంటే మీరు ఏం చేయగలుగుతారో అది చెప్పండి, చెప్పిన దాన్ని సిన్సియర్గా చేయండి, ప్రజలు హర్షిస్తారు. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిలో సార్, ఇప్పుడు ఎమ్మెల్యేలు పోటీ చూసుకుంటున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఎట్లా సంపాదించారు, వాళ్ళకి చేసినారు కదా మాకెందుకు చేయరు అంటే తేడా ఏం లేదు, వాళ్ళు మేమంతా ఒకే కేటగిరీ అనేటువంటి పద్ధతిలో పోతే జనం హర్షిస్తారు సార్. ఇప్పుడు విక్రమ్ గారికి అనుభవం ఉంది సార్. ఎన్టీ రామారావు గారు డబ్బులతో రాజకీయం చేయలేదండి, ప్రజల్ని ఇన్స్పైర్ చేశాడు. నేను సర్వస్వంగా పరిత్యాగిని, నాకేం అవసరం లేదు, నేను నిజాయితీ గల ప్రభుత్వాన్ని ఇస్తాను ఇచ్చాడు ఆయన. ఆయన ఉండే కాదు, అక్కడ ఇక్కడ ఏదన్నా ఎవడన్నా ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభుత్వ వ్యవస్థ మాత్రం ఆయన చాలా నిక్కచ్చిగా వ్యవహరించాడు. నాకు బాగా గుర్తుంది సార్, ఇండికేట్ సిండికేట్ తగాదు వచ్చినప్పుడు సిండికేట్కి వ్యతిరేకంగా ఇందిరాగాంధీ పోరాడితే దేశవ్యాప్తంగా విపరీతమైన అప్లాజ్ వచ్చింది. ఆమె ఏంటంటే దళితుల ఇళ్ళకు పోవడం, దళితులకు అనుకూలంగా మాట్లాడడం, ఇవన్నీ ప్రజల్ని ఇన్స్పైర్ చేశాయి.
Right
ఇప్పుడు ఆప్ మొన్న అవినీతికి వ్యతిరేకంగానే పార్టీ పెట్టింది, ఆప్ ఇన్స్పైర్ చేసింది వచ్చింది, ఆ తర్వాత నిలబడలేదు. నా పాయింట్ ఏమిటంటే ప్రజల్ని ఇన్స్పైర్ చేయాలా, ప్రజల్లో విశ్వాసాన్ని తీసుకొని రావాలా, చెప్పిందే చేయాలా. ఆ రకంగా అయితే ప్రజలు నమ్ముతారు మనల్ని.
right right
అట్లా కాకుండా మనం ప్రజలు తిట్టుకుంటూ వాళ్ళు డబ్బులు తీసుకున్నారు కాబట్టి నువ్వు తీసుకో నేను తీసుకో, నువ్వు సంపాదించుకో నేను సంపాదించుకుంటా అనే పద్ధతిలో పోతే మాత్రం మీరు ఏదైతే పరిశుద్ధమైన ప్రభుత్వం అంటున్నారో అది ఆచరణలో సాధ్యం కాదు.
right sir.
మిమ్మల్ని జనం నవ్వుతారు.
రైట్.